హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ మార్నింగ్. ఫ్రెండ్స్, చాలా డేస్ అయ్యింది నేను ఈ విధంగా మీతో డైరెక్ట్ సేలింగ్ యొక్క ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుంటూ డైరెక్ట్ సేలింగ్లో ఏ విధంగా సక్సెస్ అవ్వాలి అండ్ ఆల్సో నా యొక్క ఛానల్ గుండా చాలా మందిని నేను మెరుగుపరుస్తున్నాను డైరెక్ట్ సేలింగ్ ఇండస్ట్రీలో. సో గత 1 మంత్గా కొద్దిగా వీడియోలు అనేది స్టాప్ అయినాయి. సో ఈ రోజు నుంచి మళ్ళీ కంటిన్యూగా మీకు డైరెక్ట్ సేలింగ్ ఇండస్ట్రీ గురించి నేను అందిస్తూ ఉంటాను. మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికి మన యొక్క ఛానల్ యూజ్ అవుతుందంటే, ముఖ్యంగా సాఫ్ట్వేర్ సర్వీస్ అనేది ఏదైనా తీసుకొని ఉంటే, మీరు ఇక్కడ కాకపోయినా వేరేది ఇక్కడ ఎక్కడైనా తీసుకొని ఉంటే వాళ్ళకి, at the same time direct selling ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వాలి ఒక లీడర్గా వర్క్ చేస్తున్న వాళ్ళకి, at the same time direct selling ఇండస్ట్రీలో ఒక మంచి కంపెనీని పెట్టి లైఫ్ టైం ఈ కంపెనీని నేను నడపాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్న వాళ్ళకి మన యొక్క ఛానల్ అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు చెప్పినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పబోయేటువంటి మాటలు నేను ఎవరిని ఉద్దేశంగా తీసుకొని చెప్పడం లేదు. మన యొక్క వీడియోస్ అంటే మన యొక్క ఛానల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వీడియో కూడా సరే నా యొక్క ఓన్ ఎక్స్పీరియన్స్ నుంచి చెప్తున్నవే. ఎక్కడోనో బుక్లో చదివో, లేదంటే ఆల్రెడీ వేరే డైరెక్ట్ సేలింగ్ లీడర్స్ చెప్తున్నటువంటి మాటలో, లేదంటే డైరెక్ట్ సేలింగ్ సబ్జెక్ట్లో ఉన్నటువంటి కొన్ని ఉంటాయి. కానీ కొన్ని కొన్ని అనుభవాలు మాత్రం నా యొక్క ఓన్ ఎక్స్పీరియన్స్లో, నా డైరెక్ట్ సేలింగ్ యొక్క జర్నీలో, ఈ యొక్క డైరెక్ట్ సేలింగ్ ఇండస్ట్రీలో నేను జర్నీ చేస్తుంటాను కదా, అప్పుడు నాకు ఎదురవుతున్నటువంటి విషయాలన్నింటినీ కూడా సరే మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఓకే, సో ఇప్పుడు లేట్ చేయకుండా మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనము డైరెక్ట్ సేలింగ్ ఇండస్ట్రీలో చాలామంది కంపెనీస్ పెట్టి ఏ విధంగా ఫెయిల్యూర్ అవుతున్నారు, సో వాళ్ళ ఒక ఎగ్జైట్మెంట్తో ఏ విధంగా మూవ్ ఆన్ అయిపోయి తెలియకుండా ఏ విధంగా డ్రాబ్యాక్ అనేది అయిపోతున్నారు అనే దాని గురించి ఈరోజు మనం కొద్దిగా స్పష్టంగా ప్రాక్టికల్గా తెలుసుకుందాం. ఏదో పాయింట్స్ వైజ్గా కాకుండా, అంటే సబ్జెక్ట్ వైజ్గా కాకుండా ప్రాక్టికల్గా నాకు జరిగింది, అసలు ఆల్రెడీ జరుగుతున్నవి ఇవన్నీ చెప్తాను. ఫస్ట్ పాయింట్, చాలామంది లీడర్లు ఆల్రెడీ ఏరే కంపెనీలో ఒక 5 ఇయర్స్ లేదంటే ఒక 10 ఇయర్స్ పర్మనెంట్గా నెల నెల 1 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు జీతం తీసుకొని కార్లు కూడా కొని ఉంటారు. మంచి పొజిషన్కి వెళ్ళి ఉంటారు. డైమండ్ పొజిషన్లు అంటారు, లేదంటే ఇంకా క్రోన్ డైరెక్టర్లు అంటారు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి పేర్లు. సో అంత పొజిషన్కి వెళ్ళి లాస్ట్లో ఏదో ఒక సిచ్యువేషన్లో వీళ్ళు కూడా ఆ కంపెనీని వదిలేసి వేరే కంపెనీ పెట్టాలనుకుంటారు. ఇక్కడ వరకు ఎలాంటి తప్పు లేదు. కానీ కంపెనీ పెట్టాలి అని చెప్పేసి ఎప్పుడైతే అనుకుంటారో ఆ మూమెంట్లో ప్రతి ఒక్కరు ఫెయిల్యూర్ అయ్యేటువంటి వాళ్ళ మైండ్ సెట్లో రన్ అయ్యేటువంటి ఫస్ట్ ఇదేంటంటే, మీరు ఇంతకుముందు చేసినటువంటి సక్సెస్ అయినటువంటి ప్లాన్ని సేమ్ ప్లాన్ని మార్కెట్లోకి తీసుకురావాలని చెప్పేసి అనుకుంటారు. అది మీరు చేసేటువంటి మెయిన్ మిస్టేక్. లేదా ఈ కంపెనీని వదిలి వేరే కంపెనీలోకి జాయిన్ అవుతున్నారంటే లీడరు ఇలాంటి ప్లానే ఉంటే దాంట్లోకి జాయిన్ అవుతుంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్ నాకున్న అనుభవం చెప్తాను. నేను ఏ విధంగా 2017 నుంచి జర్నీ చేస్తున్నాను. నాతో పాటు వర్క్ చేసినటువంటి లీడర్లో నాకంటే బడా లీడర్లు మంత్లీ 15 లక్షలు 20 లక్షలు తీసుకునే వాళ్ళందరూ ఇప్పుడు జీరో ఎందుకు అయిపోయారు? సో డిఫరెన్స్ బిట్వీన్ వాళ్ళకి నాకు, నేను పెద్ద గొప్ప ఏమని కాదు, ప్రాక్టికల్ నాలెడ్జ్ చెప్తున్నాను నేను, అందరూ సక్సెస్ అవ్వాలని చెప్పేసి. సో ఒకప్పుడు మంత్లీ 15 లక్షల నుంచి 20 లక్షలు తీస్తున్న పర్సను ఆ కంపెనీ ఒకప్పుడు నాకు అప్లైన్ అనమాట. సూపర్ అంటే మంచి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది, డైరెక్ట్ సెల్లింగ్లో తన మీటింగ్ చెప్తే ఓ రేంజ్ ఉంటుంది. కానీ తన మిస్టేక్ చేసింది ఏంటంటే ఆ కంపెనీని వదిలేసి ఇంకో కంపెనీ పెట్టినప్పుడు ఆ కంపెనీ ప్లాన్నే కొద్దిగా సిమిలర్గా కొద్దిగా తనకు నచ్చినట్లు ఏదైతే టీంలో డ్రాబ్యాక్ అనిపిస్తుందో దాన్ని మోడిఫికేషన్ చేసి సేమ్ కంపెనీ యొక్క ప్లాన్ని తీసుకొస్తాడు మార్కెట్లో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఒక 10,000 ఉండింది అనుకో జాయినింగ్, ఇతను 5,000 చేసుకుంటాడు, ప్లాన్ మాత్రం అదే ఉంటుంది. ఇది చాలా చాలా మిస్టేక్. ఓకే, ఆ విధంగా ఏ రోజు చేయకూడదు. ఆ కంపెనీలో మాత్రమే నీ యొక్క ఎక్స్పీరియన్స్తో నువ్వు కంపెనీ పెడుతున్నావు, అది కరెక్ట్ కాదు. సో ఈ క్వశ్చన్కి, ఈ యొక్క మిస్టేక్కి మనం ఏ విధంగా దీన్ని ఓవర్కమ్ చేయాలంటే, ఫస్ట్ నువ్వు ఇంతకుముందు వర్క్ చేసావు కదా కంపెనీ, ఆ కంపెనీని మాత్రమే కాదు అనలైజ్ చేయాల్సింది, టోటల్ డైరెక్ట్ సేలింగ్ ఇండస్ట్రీనే అనలైజ్ చేయాలా. టోటల్ డైరెక్ట్ సేలింగ్ ఇండస్ట్రీ మొత్తటాన్ని మనము అనలైజ్ చేసుకొని ఏ కంపెనీ పెడితే, ఏ ప్లాన్ పెడితే మనం మార్కెట్లో నెగ్గగలుగుతాం, ఏ ప్రోడక్ట్ పెడితే మనం మార్కెట్లో ముందుకు వెళ్ళగలుగుతాం, ఏ ప్రోడక్ట్ అయితే మనం లైఫ్ టైం ఈ యొక్క సర్వీస్ అనేది అందించగలుగుతాం, మన కెపాసిటీ ఏంటి, మనం ఏ ప్రోడక్ట్ పెడితే దాని రా మెటీరియల్ మనకి ఎక్కువగా దొరుకుతాయి, ఇవి ప్రాక్టికల్గా అనలైజ్ చేసుకోవాలి. ఇప్పుడున్న కాంపిటీషన్లో ఏ ప్రోడక్ట్ ఎక్కువగా అడిక్ట్ అవుతుంది జనాలకి అని చెప్పేసి ప్రాక్టికల్గా ఆలోచించుకొని ముందుకెళ్ళాలి. అది వదిలేసి నేను ఇంతకుముందు ఒక కంపెనీలో పనిచేశాను, ఆ కంపెనీలో డైమండ్ పొజిషన్లో ఉన్నా నేను, సో సేమ్ ప్లాన్ని దీంట్లోకి తీసుకొని వస్తా అంటే ఫెయిల్యూర్దా అవుతావు. ఈ విధంగా పెట్టిన వాళ్ళు సక్సెస్ అయినట్టు నాకైతే కనిపించలేదు. కానీ సక్సెస్ అంటే ఏదో కొద్దిగా ఒక 5 కోట్లు 10 కోట్లు సంపాదించడం కాదు. పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి కదా, కోట్లు సంపాదించే టర్న్ ఓవర్లో సుమారుగా 500 కోట్లు 1000 కోట్లు టర్న్ ఓవర్లో ఉన్నాయి కదా డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలు. ఆ విధంగా స్టాండర్డ్గా కూర్చుని దాన్ని మీ కంపెనీ అలా కూర్చోవాలంటే నువ్వు కాపీ పేస్ట్ కొట్టి ఉండకూడదు. కాపీ పేస్ట్ అంటే సేమ్ ప్లాన్ని సిమిలర్గా చేసి ఉండకూడదు. నీకంటూ ఓన్ ఐడియాలజీ ఉండాలా. ఈరోజు టాప్ కంపెనీస్ పేరు చెప్తా చూడండి. వెస్టేజు, ఆమ్వే, మీ లైఫ్ స్టైలు, ఐఎంసి, ఆర్సిఎం, తర్వాత సేవ్ షాప్, తర్వాత హెర్బల్ లైఫ్, ఒరిఫ్లేమ్. ఈ కంపెనీలన్నీ ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి షిఫ్ట్ అయినప్పుడు సేమ్ కాపీ ఉండదు. ఏ కంపెనీ స్పెషాలిటీ ఆ కంపెనీకి ఉండదు, ఏ కంపెనీ యొక్క ప్రత్యేకతలు ఆ కంపెనీకి ఉన్నాయే తప్ప ఎవరిది ఎవరిది కాపీలు కొట్టుకోవాలా వాళ్ళు. ఓకే, ఇది గుర్తించాలి. సో ఈరోజు సేవ్ షాప్ కంపెనీ ఎన్ని బైనరీలో కాంపిటీషన్లు వచ్చినా నిలబడి ఉండదా లేదా? దాన్ని చూసి నువ్వు కాపీ కొట్టి సేమ్ ప్లాన్ పెడితే నువ్వు ఫెయిల్యూర్ అవుతావు. ఎందుకంటే నీ యొక్క కెపాసిటీ ఏంటి, నువ్వు ఏ ప్లాన్ పెట్టాలా, మార్కెట్ సైకాలజీ. ఒకప్పుడు 2023లో అది వచ్చింది కాబట్టి సక్సెస్ అయ్యింది. నువ్వు ఇప్పుడున్న ట్రెండింగ్లో ఏది పెట్టాలి, అది పెట్టాలా. అంటే ఓన్ ఐడియాలజీ రావాలా. ఒకప్పుడు గొప్ప మేధావి ఒక ఎవరైనా ఒకరు గొప్ప మనుషుల్లో వాళ్ళు ఒకప్పుడు మరి చేశారు కాబట్టి నేను అది ఇప్పుడు అదే ఫాలో అవుతాను అంటే ఇప్పుడు వర్కౌట్ కాదు. ఇప్పుడున్న ట్రెండింగ్లో కొత్తగా ఏదైనా ఉంటుంది. అంటే నేనేం చెప్తున్నాను అంటే బిజినెస్ మ్యాన్లో ఉండవలసినటువంటి ఫస్ట్ క్వాలిటీ కొత్త విషయాల్ని కనుగొంటూ ముందుకెళ్ళడం. ఆల్రెడీ ఉన్నటువంటి పాత రూటల్లో వెళ్లకుండా కొత్త విషయాల్ని అన్వేషించుకుంటూ వాటిని అప్లై చేసుకుంటూ ముందుకెళ్ళడం, ఇది ఫస్ట్ క్వాలిటీ. రెండవ క్వాలిటీ మనకు ఉండవలసినటువంటి మనం చేయవలసినటువంటి పనులలో ఏంటంటే రెండవ పాయింట్ మార్కెట్ని అనలైజ్ చేసుకోవడం. మార్కెట్ని అనలైజ్ చేసుకోవడం అంటే ఎవ్రీథింగ్ అనలైజ్ చేసుకోవాలి. మీరు మీ బిజినెస్ ప్లాన్ అనలైజ్ చేయాలా, ఒక విషయాలను అనలైజ్ చేయాలా, ఒక మ్యాటర్ని ఒక అబ్జర్వ్ చేసుకునేటువంటి ఆలోచన శక్తి అనలైజ్ చేసుకొని థింకింగ్ పవర్ అనేది కొద్దిగా హైగా ఉండాలి. లో థింకింగ్గా ఉండకూడదు. ఇది కరెక్ట్గా ఉండాలి. ఫస్ట్ కాపీ పేస్ట్ చేయకూడదు, అనలైజ్ చేసుకునేటువంటి కెపాసిటీ మీ దగ్గర ఉండాలి. తర్వాత సాఫ్ట్వేర్ గురించి కొద్దిగైనా అవగాహన అనేది ఉండాలి.
డన్. కొద్దిగైన అవగాహన కోసం కొన్ని విషయాలు మీకు నేను షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఒక సాఫ్ట్వేర్ అనేది ఏ విధంగా చేసుకోవాలి, మీరే ఓన్గా చేసుకున్నా ఏ విధంగా చేసుకోవాలి, ఒక ఎంప్లాయీని పెట్టైనా అనే దాని గురించి ఒక స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఫస్ట్ వన్, మీరు సరైన ప్లాన్ అనేది కాపీ పేస్ట్ లేకుండా మంచిగా అనలైజ్ చేసి మార్కెట్ సైకాలజీ ప్రకారంగా ఒక ప్లాన్ అనేది పేపర్ మీద రాసుకుంటారు. రాసుకున్న తర్వాత ఒక సాఫ్ట్వేర్ అనేది తీసుకోవాలి మీరు ఇప్పుడు. అప్పుడు సాఫ్ట్వేర్ అనేది ఇందులో మీకు 3 పార్ట్స్ ఉంటాయి. First domain, storage, program. Okay, ఇక్కడ డొమైన్ ప్రకారం ఎవరైనా కొంటున్నారో చిన్న చిన్న విషయాల పట్ల దీని డొమైన్ గురించి కూడా అవగాహన ఉండదు కొంతమందికి. ఓకే, ఎప్పుడు కూడా సరే డొమైన్ యొక్క పాస్వర్డ్ కనుక, దాని యొక్క లాగిన్ పాస్వర్డ్ కనుక ఎవరికైనా ఇస్తే నీ టోటల్ కోడింగ్ని దొంగిలించేయగలుగుతారు వాళ్ళు. సో డొమైన్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత వచ్చేసి స్టోరేజ్. స్టోరేజ్ అన్నది 2-3 చోట్ల స్టోరేజ్ అనేది పెట్టుకోవాలి ఖచ్చితంగా. లేదంటే టీం పెరిగిందంటే ఎవ్రీడే మీ యొక్క స్టోరేజ్ అన్నది మీకు మెయిల్ రావడం కానీ, లేదంటే 2-3 దిక్కలు సేవ్ అవ్వడం కానీ చేసుకోవాలి టీం పెరిగే కొద్దీ. మూడోది ఏంటంటే ప్రోగ్రామింగ్. ప్రోగ్రాంలో ఊరుగా పదే పదే చేంజెస్ రాకుండా ప్లాన్ అన్నది మళ్ళీ మళ్ళీ చేంజ్ చేయకుండా ఉండేటట్టు చూసుకోవాలి. సో ఇదైతే మన సాఫ్ట్వేర్లో తీసుకోవాల్సినటువంటి మెయిన్, ఇది మెయిన్ చూసుకోవాలా. డొమైను ఇవన్నీ చూసుకోవాలి. స్టోరేజ్ అంట్లోనే దాంట్లో అన్ని కలిసి వచ్చేస్తాయి మీకు. డేటాబేస్ ఏది వాడుతున్నారు మొత్తం, ఓకే, ఏ లాంగ్వేజ్ వాడుతున్నారు, టోటల్ స్టోరేజ్తో కలిపి సర్వర్తో కలిపి మొత్తం స్టోరేజ్ దగ్గర వచ్చేస్తుంది మీకు. తర్వాత వచ్చేసి ప్రోగ్రామింగ్కి సంబంధించినటువంటి, అంటే మీ ప్లాన్ అన్నది పదే పదే చేంజ్ కాకుండా ఆ ప్రోగ్రామ్ స్టాండర్డ్ ప్రోగ్రామ్ అయి ఉండాలి. స్టాండర్డ్ ప్రోగ్రామ్ అంటే మాకు అర్థం కాలేదు చెప్పండి సార్ అంటే, ఫ్యూచర్లో ఆ యొక్క బిజినెస్ ప్లాన్లో మార్పులు చేర్పులు చేసుకునే విధంగా మీరు చేసినటువంటి ప్రోగ్రామింగ్ ఉండాలి. అంటే ఈ programming equal to plan. Plan కూడా సరే సరైన ప్లాను, ఒక ఏదైనా చిన్న చేంజెస్ తీసుకొస్తే టోటల్ ప్లాన్ డ్యామేజ్ అయ్యేలాగా ఉండకూడదు. ఈజీగా ఉండాలి ప్లాన్ అన్నది, ఏదైనా చేంజ్ చేసుకునే విధంగా. ఏది చేంజ్ చేసినా కంపెనీ యొక్క ప్లాన్కి, టీమ్కి, ఆ యొక్క నెట్వర్క్ ట్రీకి డ్యామేజ్ రాకూడదు. ఈరోజు మనము ఫస్ట్లో యూని లెవెల్ ప్లాన్ అనేసి 10 లెవెల్కో ఏదో పెడతారు. ఫ్యూచర్లో దీన్ని మనం బైనరీ చేయాలంటే ఎలా పాసిబుల్ అవుతుంది? ఒక్కరు అయినా ఆలోచించాల.
సో దానికే ముందుగానే ప్లాన్ తీసుకొని వచ్చేటప్పుడు ఒకటికి 2-3 సార్లు ఆలోచించి అనలైజ్ ఇవన్నీ కరెక్ట్గా చేసుకో. ఇప్పుడు నేను చెప్పేటువంటి మాటలు ఆషామాషా మాటలు కాదు. ఇవి కనుక మీరు కరెక్ట్గా ఫాలో అయ్యి కరెక్ట్గా చేస్తే మాత్రం డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో తోపులు మీరే. సో ఇది సాఫ్ట్వేరు. ఇప్పుడు కొన్ని 3 పాయింట్లు చెప్పాను. తర్వాత సాఫ్ట్వేర్లో రిమైనింగ్ మీరు ఓన్గా చేసుకునేటప్పుడు ప్రోగ్రామింగ్ అయితే మీ ఎంప్లాయ్ అనే వాళ్ళు చేస్తారు. తర్వాత అవుట్ లుకింగ్ ఒకటి ఉంటుంది, అంటే డిస్ప్లే షో చేయడానికి ఏ విధంగా ఉండాలని. ఇది వచ్చేసి మీకు ఎక్కడైనా ఈరోజు మనం ఒక పీడిఎఫ్ చేయాలంటే ఏదైనా ఒక దాంట్లోకి వెళ్తాం, కలర్స్ ఇవన్నీ సెలెక్ట్ చేసుకుంటాం, ఆల్రెడీ ఉంటాయి, దాన్ని ఏ విధంగా బ్యాక్గ్రౌండ్ కలర్ మార్చుకోవచ్చు ఇవన్నీ ఉంటాయి కదా. ఆ విధంగానే మీకు టెంప్లెట్లు కూడా దొరుకుతాయి. సో ఆ టెంప్లెట్లు మీరు మార్చుకోవచ్చు. కొంతమంది నెగిటివ్గా ఎలా ఆలోచిస్తున్నారు అంటే ఇప్పుడున్న రోజుల్లో ప్రోగ్రామింగ్ అన్నది ఒక సైడ్ బ్యాక్ ఎండ్లో ప్రోగ్రామింగ్ అన్నది బ్యాక్ ఎండ్లో 5 minutes వస్తావో, ప్రోగ్రామింగ్ అన్నది బ్యాక్ ఎండ్లో వేరేలా ఉంటుంది, అవుట్ సైడు టెంప్లెట్ సైడు ఏదైనా ఉండొచ్చు, దాన్ని మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు. ప్రోగ్రామింగ్ మాత్రమే కదా స్టాండర్డ్గా ఉండాలి, అవుట్ లుకింగ్ ఎలా ఉన్నా పర్వాలేదు, మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఈరోజు మీరు ఏదైనా ఒక చాట్ జీపీటీకి వెళ్ళండి, పీడిఎఫ్ ఫైల్ కావాలని చెప్పేసి మ్యాటర్ కొడితే పీడిఎఫ్ ఫైల్ ఇచ్చేస్తుంది మీకు, దాన్ని మీరు రెక్టిఫికేషన్ చేసుకోవచ్చు కదా. సో అవుట్ లుకింగ్ అన్నది, ఫ్రేమ్ వర్క్ అన్నది మీరు స్టార్టింగ్లో ఏదైనా ఒక ఫ్రేమ్ వర్క్ని సెలెక్ట్, ఒక ఫ్రేమ్ని మీరు సెలెక్ట్ చేసుకున్నప్పుడు దాంట్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి. అది చూసేసి మీరు నెగిటివ్ అవ్వాల్సిన అవసరం లేదు, మీ యొక్క సాఫ్ట్వేర్ ఎంప్లాయీకి తెలుస్తుంది అది. ఆ యొక్క అవుట్ లుకింగ్ని తను ఈజీగా కన్వర్ట్ చేసుకోవచ్చు. లేదు మనం ఓన్గా చేసుకోవాలంటే దానికి తగ్గట్టుగా బడ్జెట్, దానికి తగ్గట్టుగా ఇది అనేది అవుతుంది. నాకు తెలిసి ఇప్పుడున్నటువంటి వాటిల్లో మీరు జావా క్రిప్ట్ చిన్న చిన్న వాడినారంటే కొద్దిగా డిఫరెంట్ వేరేలా ఉంటుంది, పిహెచ్పి అనేది వాడినారంటే కొద్దిగా హైగా ఉంటుంది అనమాట. ఓకే, దానికి దీనికి కొద్దిగా డిఫరెంట్. ఓకే, తర్వాత ఫ్రేమ్ వర్క్ అన్నది ఏ విధంగా అయినా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఫ్రేమ్ వర్క్లో మీరు ఏదైనా ఒక టెంప్లెట్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అగ్రికల్చర్ ప్రోడక్ట్కి సంబంధించినటువంటి కంపెనీ నడుపుతున్నారు అనుకో, అగ్రికల్చర్కి సంబంధించినటువంటి టెంప్లెట్స్ మార్కెట్లో సాఫ్ట్వేర్ దగ్గర దొరుకుతాయి మీకు. ఆ టెంప్లెట్ని తీసుకొచ్చి దీని మీద పెట్టుకున్నప్పుడు ఆ టెంప్లెట్ పైన ఏదో గోవానో లేదంటే ఉత్తరప్రదేశ్ ఏదో ఉండింది అనుకో, ఏమ్మా ఇది వేరే పేరు ఉండదు అని చెప్పేసి నెగిటివ్ అయిపోకూడదు, దాన్ని మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు.
సో ప్లాన్ యొక్క ప్రోగ్రామింగ్ వేరు, టెంప్లేట్ అనేది వేరు అనేది అర్థం చేసుకోవాలి. ఈ టెంప్లేట్ని మీరు ఈ ప్రోగ్రామింగ్కి సంబంధించిన విధంగా దాన్ని మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు. ఈరోజు మనం ఒక పీడిఎఫ్ ఫైల్ని టోటల్ వ్యాకెంట్గా ఉంటుంది, వైట్గా, దాన్ని మనం ఏ విధంగా అయినా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ వేరేది ఉన్నా ఆ యొక్క అవన్నీ తీసేసి వేరేది పెట్టుకోవచ్చు. అవుట్ లుకింగ్ వేరు. అవుట్ లుకింగ్ అన్నది కాపీ పేస్ట్ 1,00,000 సార్లు కూడా కొట్టచ్చు. ఏంటి అవుట్ లుకింగ్ని అంటే ఫ్రేమ్ వర్క్ని కాపీ పేస్ట్ అన్నది నువ్వు 1,00,000 సార్లు కొట్టినా మీ కంపెనీకి మీ బిజినెస్ ప్లాన్కి ఏ ప్రాబ్లం లేదు. కానీ ప్రోగ్రామింగ్ని మాత్రం బిజినెస్ ప్లాన్కి సంబంధించి ఉంటుంది కదా, జాయినింగ్ ప్యాకేజ్ ఇంత, లెఫ్ట్ రైట్ మ్యాచ్ అయితే ఇంత వస్తుందని, దాన్ని మాత్రం కాపీ పేస్ట్ చేయకూడదు. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ పాయింట్. ప్రోగ్రామింగ్ని మాత్రం అంటే బిజినెస్ ప్లాన్కి సంబంధించినటువంటి దాన్ని మాత్రం కాపీ పేస్ట్ చేయకూడదు. అవుట్ లుకింగ్ ఫ్రేమ్ వర్క్ సంబంధించిన దాన్ని మాత్రం 1,00,000 సార్లు కాపీ పేస్ట్ అయినా చేసి మోడిఫికేషన్ చేసుకోవచ్చు, ప్రాబ్లం రాదు. ఓకే, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. తర్వాత రైట్ ఎనర్జీ అనేది చూసుకోవాలి మీరు. రైట్ ఎనర్జీ మీన్స్ సరైన సమయంలో ఈ యొక్క జనరేషన్లో ఈ ప్రోడక్ట్ వెళ్తుందా వెళ్ళదా, ఈ ప్లాన్లో ఈ జనరేషన్లో ఇప్పుడున్న కాంపిటీషన్లో మన ప్లాను వర్కౌట్ అవుతుంది అవ్వదా అని చెప్పేసి చూసుకోవాలి. ఇప్పుడున్న కాంపిటీషన్ ఏదో క్యూనెట్ లెక్క 80,000, 50,000, 60,000 జాయినింగ్ ఉన్న ప్యాకేజీని ఇప్పుడు తీసుకొస్తే ఎలా సక్సెస్ అవుతావు? నీకున్న కెపాసిటీ ఏంటి? నువ్వు గ్రౌండ్ వర్క్ వెళ్తే ఏది చేయగలుగుతావు? ఎంత జాయినింగ్ ప్యాకేజ్ ఉండాలి? నీ రైట్ ఎనర్జీ ఏంటి? ఇవన్నీ చూసుకొని ప్లాన్ అనేది డిజైన్ చేసుకోవాలి. రైట్ ఎనర్జీ అంటే రైట్ ఎవ్రీథింగ్ నువ్వు ఇచ్చేటువంటి. ఇప్పుడు ఈరోజు నేను టీ షర్ట్లు ఇస్తున్నాను విఆర్ షాపీలో, అన్లిమిటెడ్గా నేను టీ షర్ట్లు అనేది ఇవ్వగలను కాబట్టి టీ షర్ట్ సెలెక్ట్ చేసుకున్నా. స్పోకెన్ ఇంగ్లీష్ ఉంది మాది, అన్లిమిటెడ్గా స్పోకెన్ ఇంగ్లీష్ బుక్స్ ఇవ్వగలను కాబట్టి సెలెక్ట్ చేసుకున్నా. ఏదో ఏదో ఈ ప్రోడక్ట్ పెట్టలేదుగా, ఇది అన్లిమిటెడ్ దొరకదుగా నాకు అట్లా. సో రైట్ ఎనర్జీ అన్నది ఏ విధంగా ఉన్నదో దాన్ని చూసి సెలెక్ట్ చేసుకోండి. ఫర్దర్ డీటెయిల్స్ కోసం మీలో ఎవరైనా మంచి డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటే, మంచి సాఫ్ట్వేర్ అనేది కావాలనుకున్నా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, నేను మీకు సపోర్ట్ అనేది ఇస్తాను. Okay, all the best.